సొలొమోను రాజు దావీదు రాజు యొక్క కుమారుడు. ఆయన ఇశ్రాయేలు రాజ్యాన్ని జ్ఞానంతో పాలించాడు. దేవుడు సొలొమోనుతో నీకు ఏది కావాలి అని ప్రశ్నించాడు. సొలొమోను ధనం, శత్రువుల మీద గెలుపు, దీర్ఘాయుష్షు ఏదీ అడగకుండా ప్రజలను న్యాయంగా పాలించడానికి జ్ఞానం ఇవ్వు అని కోరాడు. దేవుడు ఆయన వినయాన్ని చూసి అపారమైన జ్ఞానం, ధనం, గౌరవం అన్నింటినీ ఇచ్చాడు. సొలొమోను తీర్పు ప్రసిద్ధి చెందినది. ఇద్దరు స్త్రీలు ఒకే శిశువును తమదని చెప్పినప్పుడు ఆయన బిడ్డను రెండు ముక్కలుగా కత్తిరించి ఇద్దరికీ ఇవ్వండి అని అన్నాడు. నిజమైన తల్లి వెంటనే బిడ్డను వదులుకోవడానికి సిద్ధపడింది. అప్పుడు సొలొమోను ఆమెనే నిజమైన తల్లిగా ప్రకటించాడు. సొలొమోను యెరూషలేములో దేవాలయాన్ని నిర్మించాడు. అది అత్యంత గొప్పదిగా దేవుని మహిమతో నిండిపోయింది. ఆయన కాలంలో ఇశ్రాయేలు రాజ్యం శాంతి, సంపదతో కళకళలాడింది. కాని జీవితాంతంలో ఆయన కొన్ని విదేశీ భార్యల ప్రభావానికి లోనై విగ్రహారాధన వైపు తిరిగాడు. దీనివలన దేవుడు ఆయనపై కోపగించి ఆయన మరణానంతరం రాజ్యం విభజమవుతుందని చెప్పాడు. అయినప్పటికీ సొలొమోను జ్ఞానవంతుడు, న్యాయపరుడు, దేవుని భయపడిన రాజుగా చరిత్రలో నిలిచిపోయాడు.